నేను ఎంపీగా ఉన్నప్పుడు జాతీయ రహదారుల కోసం కృషి చేశానని మాజీ ఎంపీ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ అన్నారు. హుజూరాబాద్ పట్టణంలో శనివారం తెల్లవారుజామున వాకర్స్తో కలిసి మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిలు మార్నింగ్ వాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా వాకింగ్కు వచ్చిన వారితో మాట్లాడి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగే అభివృద్ధి పనులను కాంగ్రెస్ పార్టీ ఆపివేసిందని, ఎంపీ ఎన్నికల అనంతరం ఆపిన పనుల కోసం అవసరమైతే హైకోర్టును ఆశ్రయిస్తామన్నారు. బీజేపీ అభ్యర్థికి గుడి తెలియదు, బడి తెలియదు, నా హయాంలోనే గుడులను అభివృద్ధి చేశా అంటూ గొప్పలు చెప్పడం తప్పు చేసింది ఏమీ లేదని, కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్ దాసు, బండ శ్రీనివాస్, గెల్లు శ్రీనివాస్ యాదవ్తో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి వాకర్స్ అసోసియేషన్ మిత్రులతో మాట్లాడాలని చెప్పేసి మేము ఉదయపూట 5:30కి ఇక్కడికి వచ్చేసి వాకర్స్తో మరి మాట్లాడడం జరిగింది. కౌశిక్ రెడ్డి గారు చాలా విషయాలు మేము ముందు ఇప్పుడు ప్రస్తావించారు. ఒక పార్లమెంట్ సభ్యుడికి దేశం కోసం, రాష్ట్రం కోసం, తన నియోజకవర్గం కోసం, అభివృద్ధి కోసం తపన పడాలి. నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పార్లమెంట్ సభ్యుడిగా 2014 నుండి 19 వరకు నేను పనిచేశాను. తెలంగాణ రాష్ట్రం అప్పుడే ఏర్పడ్డది. ఏర్పడ్డ రాష్ట్రంలో తెలంగాణ లోపల జాతీయ రహదారులు కావాలని చెప్పి పట్టుబట్టి ఇవాళ జగిత్యాల, కరీంనగరు, అదేవిధంగా హుజూరాబాద్ మీదుగా వరంగల్ దాకా నేషనల్ హైవే పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆ రోజు సర్వే కానివ్వండి, దాని రీఅలైన్మెంట్ కానీ అవన్నీ కూడా రైతులతోని నేను ప్రత్యక్షంగా కొన్ని కిలోమీటర్లు కూడా నడవడం జరిగింది ఆ రోజులలో. దీనికి ఎవరి సర్టిఫికేట్ నాకు అవసరం లేదు. బహుశా ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు పనులు అవుతున్నాయి, కానీ ఆ రోజు మేము శాంక్షన్ చెప్పించి టెండర్లు, ప్రాసెస్, ల్యాండ్ ఎక్విజిషన్ ఆ తతంగం అంతా 4-5 సంవత్సరాలు పట్టింది.
తర్వాత ఎవరు మమ్మల్ని అడగలేదు. ఎల్కతుర్తి నుండి హుస్నాబాద్ మీదకి వెళ్ళి, సిద్దిపేట మీదకి వెళ్ళి, రామాయంపేట, పిట్లం, నిజంగా అక్కడ ట్రాఫిక్ కూడా లేదు, కానీ వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి అక్కడ జాతీయ రహదారి కావాలని చెప్పి పట్టుబట్టి అది చేపించాం. ఇలా హుజురాబాద్కి ఈ బైపాస్ రోడ్డు వాళ్ళకి అర్థం కాక సెటిలైట్లో మ్యాప్ చూసేసి హుజురాబాద్కు ఆవల వైపు నుండి మరి జాతీయ రహదారి తీసుకొని ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రద్దు చేపించి జమ్మికుంట హుజురాబాద్ మధ్యలోకి వెళ్ళిపోతేనే ఈ రెండు పట్టణాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి దాన్ని మళ్ళీ తీర్చిదిద్ది రీఅలైన్మెంట్ చేసినప్పుడు కూడా చాలా సమస్యలు వచ్చినాయి రైతులతోని. వాళ్ళందరినీ ఒప్పించి మరి ఇలా ఆ పనులు వేగవంతంగా అవుతున్నాయి. కాజీపేట నుండి కరీంనగర్కి నేరుగా రైల్వే లైన్ వస్తే మరి దక్షిణ భారతదేశాన్ని నుంచి వెళ్ళి మరి పశ్చిమ భారతదేశం పోవడానికి మరి నేరుగా రైలు ఉంటుందని చెప్పి కాజీపేట నుండి మరి ఎల్లాపూర్ అంటే హసన్పర్తి రైల్వే స్టేషన్ నుండి దండేపల్లి మీదకెళ్ళి హుజురాబాద్ మీదకెళ్ళి శంకరపట్నం, తాడికల్లు, తర్వాత అన్నారం, ఇది మన మానకొండూరు పక్కకు ఉంటుంది, అక్కడ నుండి తీసుకెళ్ళి కరీంనగర్ వరకు రైల్వే సర్వే చేపించడం జరిగింది నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు. అది దాన్ని రిజెక్ట్ చేసిండ్రు. మళ్ళీ మా డిమాండ్ పోని మొన్న కూడా మళ్ళీ దాన్ని రీసర్వే కూడా చేస్తున్నారు. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే తపన ఉండాలి, అభివృద్ధి జరగాలని చెప్పి. ఇలా హుజురాబాదు, జమ్మికుంట ఇవి రెండు కూడా ట్విన్ టౌన్స్. ఇవి ఈ ట్విన్ టౌన్స్ ట్విన్ సిటీస్గా మార్చాలని చెప్పి అభిప్రాయం కౌశిక్ రెడ్డి గారికి మా అందరికి ఉన్న మా ఉద్యమకారులకు అందరికీ ఉన్నది. ఇది కరీంనగర్ వరంగల్ మధ్యన ఒక గొప్ప నగరాలుగా తీర్చిదిద్దాలని చెప్పి అభిప్రాయం మాకున్నది. దాంట్లో భాగంగానే మరి కేసీఆర్ గారిని కౌశిక్ రెడ్డి గారు గెలిచిన వెంటనే మరి మేము ఈ పనులన్నీ కూడా మొదలుపెట్టించినాం. వారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారండి. ఈ గ్రౌండ్కు 10 కోట్ల రూపాయలు. మీ పనులన్నీ చూడండి ఎంత మంచిగా స్లాబ్ దానికి వచ్చినాయి, ఆడ పిల్లర్స్ వేసిండ్రు. ఈ 4 నెలల లోపల 4 సిమెంట్ బస్తాలు కూడా కలపలేదు. 4 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం లోపల 4 సిమెంట్ బస్తాలు కూడా కలుపుతలేరు. ఇప్పుడు అన్నిటినీ ఆపేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు ఆపిందంటే జవాబు లేదు. అంటే కౌశిక్ రెడ్డి తీసుకొచ్చిండు కాబట్టి ఆపాలి. ఒక కసి కక్ష సాధింపు చర్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవన్నీ కూడా పనులు జరగాలి. మేము వెంటనే రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌశిక్ రెడ్డి గారు నేను వెళ్తాము, పట్టుబడతాము. దెబ్బన వాళ్ళగిట్ట దీనికి ఏదైనా కుర్రీలు పెడితే హైకోర్టులో కూడా కేసేసి ఈ పనులు వేగవంతంగా అయ్యేటట్టు చేస్తాము. నవోదయ విద్యాలయాలు రావాలి. ఒక్క నవోదయ విద్యాలయం అసలు బండి సంజయ్ గారు గుడికి బడి రెండు ఏది లేదు, గుడి చేయలేదు, బడి చేయలేదు. నేను గుడి తెచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానం దేవాలయం కరీంనగర్లో 50 కోట్లు పెట్టి ఇప్పుడు ఇలా కడుతున్నారు.
తర్వాత అన్ని మతాలు, క్రైస్తవ మత పెద్దలు వస్తే వాళ్ళకు చేసినాం, ముస్లిం మత పెద్దలు వస్తే వాళ్ళకి చేసినాం. వాళ్ళు పాపం పురోహితులు, వాళ్ళకి ఒక ఎక్కడ దేశంలో ఎక్కడ లేదు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా దేవాలయాల్లో, మసీదులో, చర్చిల్లో మరి పూజలు చేసేటువంటి వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని చెప్పి, జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి ఒక సెక్యులర్ ప్రభుత్వము ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని నడిచింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మేధావి వర్గాలారా, నేను అందరికి కోరేది ఏంటంటే దయచేసి మీరు నాకు మద్దతు ఇవ్వండి. హుజురాబాద్ నియోజకవర్గాన్ని నేను, కౌశిక్ రెడ్డి గారు దీని ఒక బ్రహ్మాండమైనటువంటి నియోజకవర్గంలో రాష్ట్రంలో అభివృద్ధి చేసే నియోజకవర్గంగా మేము చేస్తాము. కేంద్రంలో ఎవరు అధికారంలో ఉన్నా కోట్లాది రూపాయలు తీసుకొచ్చేటువంటి శక్తి నాకున్నది, తీసుకొచ్చి చూపించిన తీసుకొస్తాను. జై తెలంగాణ.